కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
సుబ్బారావు, నాగేశ్వరరావు గారు.
మా వాకింగ్ ప్రెసిడెంట్. మా టూరిజం ప్రెసిడెంట్ వినమాట. మేము టూర్ పోవాలంటే అతను ఎక్కడికైనా తీసుకుపోతుంటాడు. మంచి
మనకి సార్ ఒక వాగ్దానం చేస్తున్నారు.
ఏంది?
తిరుమలకి.
తీసుకొని పోతున్న బ్యాచ్.
అట్టుగా సార్, మాకు ఇస్తున్నారని చెప్పున్నారు.
100 తీసుకొని మొన్న కూడా పోయించాం. యాదగిరి.
యాదగిరి ఎప్పుడు పోయాడు? యాదగిరి.
యాదగిరన్నా.
తింటున్నా అదే న్యాచురల్ అది తింటా వస్తే.
ప్రసాద్ కొడుకు ఈయన.
రమేష్ అన్న.
నువ్వే కదా ఫోన్ చేసి అప్పుడు ఇక్కడ వచ్చి మా వయసు అయిపోయినాయి.
రాము సార్, ఈయన.
వస్తాడు వస్తాడు, నువ్వు తొందరపడబాక, పోబాకరా, వస్తాడు ఆయన.
నువ్వు ఏడున్నావా? ఆయన వెనకాల పోతే కదా నువ్వా?
సుధాకర్ దాంట్లో వాళ్ళు కూర్చోపోండి అన్న.
అన్న ఉండన్నా, పలకొచ్చి అందరూ పలకొచ్చి ఒక్క నిమిషం ఉండన్నా, ఆడికి వచ్చి కుదరదు పలకొచ్చేదానికి. రా బాబా, ఒక్క నిమిషం ఉండండి, పలకొచ్చి అందరూ పలకొచ్చి. Sir ABC sir, మీకు శివస్వామి
తీసేదే వీడియో అన్న.
సత్య తమ్ముడు రాము, సతీష్, ఇంకో గాంధీ, ఇంకో గాంధీ మా తమ్ముడు సత్య కమలాకర్.
సార్ ఇది పాత ఫ్రెండ్ సార్, ఈయన సుమన్ సార్, టిఆర్పి
భైరవ్ అన్న.
అన్న కనపడ్డారా? అయిపోయిందా?
కరెంట్ పని చేస్తున్నాను.
భలేవాడు అన్న. కృష్ణ దా దాదా నల్లూరు కృష్ణ సార్, మీ ఫ్రెండ్ మేము పలకరించి పడలే.
బావ సార్.
ప్రసాదనా దా ప్రవీణ్ కలిసావా? సార్ సివిసి కొత్త గుమ్మస్తాను.
మీ యొక్క ఆశీస్సులు తీసుకోవాలని, మీ యొక్క మంచితనాన్ని ఆయనకి మీరు ప్రేమగా ఇస్తారని ఉద్దేశంతో మేమందరం కూడా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పి అడగడంతో పాటు MLA గారు అందరం కూడా పిలిచి మాట్లాడదామని చెప్పని ఒక సందేశం ఇచ్చారు. అందుకే ఈరోజు అందరిని కూడా రమ్మని చెప్పడం జరిగింది. ఈరోజు మీరందరూ కూడా వచ్చినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. మన శాస్త్రమైన రైతు కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తి, ఆయన ఏమి ఎక్కడి నుంచో వచ్చినటువంటి వ్యక్తి కాదు. ఆయన కష్టపడి మనందరికీ మన ముందుకు వచ్చినటువంటి వ్యక్తి. అటువంటి మంచి వ్యక్తిని మనం ఆదరించాము. రేపు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో మన వ్యాపారస్తుల యొక్క ఐక్యత, మన వ్యాపారస్తుల యొక్క మంచితనం కూడా మీరందరూ కూడా తీసి ఆయన్ని మీరు ఆశీర్వదిస్తారని ఒక మీ అందరినీ కూడా కోరటం జరుగుతూ ఉంది. ఎందువల్లంటే ఏదైనా పిలిస్తే పలికేటువంటి వ్యక్తి, మనకి ఎన్నో సమస్యలు ఉంటే వాటన్నిటికి కూడా స్పందించినటువంటి వ్యక్తి. కొన్ని పనులు కావచ్చు, కొన్ని పనులు కాలేకపోవచ్చు కూడా, అవి అన్నీ కూడా తాత్కాలికం. మనకు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తే కాదా అనేది మనకి కావాల్సిన విషయం. అందువల్ల ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని వారి యొక్క సందేశము అవన్నీ కూడా మనం వినాలి. దానికోసము మన వ్యాపారస్తుల్లో కూడా కొంతమంది ఆర్యవైశ్య సోదరులతో మాట్లాడిన తర్వాత మన చివరిగా మన శాసనసభ్యుల వారు మాట్లాడడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మీకు అందరూ కూడా విచ్చేసినందుకు మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సభను ఉద్దేశించి మన ఆర్యవైశ్య ప్రముఖులు మాజీ కౌన్సిలర్ మన అమరా యాదగిరి గుప్తా గారిని మాట్లాడవలసిందిగా 2 నిమిషాలు వారు తెలియజేస్తూ ఉన్నాం. మీ ముందుకు నేను ఉన్నాను అని చెప్పేదానికి ఎప్పుడు కూడా మనకు కనపడేటువంటి వ్యక్తి. ఎన్నో సందర్భాల్లో మన షాపుల వద్దకు వచ్చి మనందరం కూడా కలుపుకొని పోయినటువంటి వ్యక్తి గౌరవ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. గతంలో మనకి శాసనసభ్యులుగా ఉన్నారు. ఆ రోజుల్లో పెద్ద ఆయన కలికి ఆనందరెడ్డి గారు ఉన్నారు, తర్వాత పార్వతమ్మ గారు ఉన్నారు, బీదా మస్తానరావు గారు ఉన్నారు, ఒడ్డేరు వేణుగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. వారందరి తర్వాత మన అన్న ప్రతాపన్న రావటం అనేది మనకు చాలా సంతోషకరమైన విషయం. ఎందువల్లంటే ఆయన కుటుంబాన్ని ఏ విధంగా సరిదిద్దుకున్నాడో, ఆయన ఏ విధంగా ఏ స్టేజీ నుంచి ఒక ఉన్నతమైన స్థాయికి వచ్చి బెంగళూరులో ఆయన స్థిరపడి అక్కడ అంతా కూడా వ్యాపారం చేసి సంపాదించి ఈరోజు కావలి పట్టణానికి ఒక సేవ చేయాలనే సంకల్పంతో వచ్చినటువంటి వ్యక్తి మన గౌరవ శాసనసభ్యులు వారు.
నాకు మీరు చేసే సేవలు నేను కోవిడ్ టైంలో ప్రత్యక్షంగా చూడటం జరిగింది. ఎందుకంటే కోవిడ్ సమయంలో ప్రజలంతా కూడా ఏ విధంగా భయభ్రాంతులకి లోనయ్యారో ప్రతి ఒక్కరూ చూసాం. ఎవరైనా ఒక వ్యక్తికి కోవిడ్ వచ్చిందంటే ఆ పరిసర ప్రాంతాలకు పోయే పరిస్థితి లేదు. ఆ ఇంటి చుట్టూ కూడా మన మున్సిపాలిటీ వారు బ్లీచింగ్ చల్లటం, అదేవిధంగా పక్కకి మనుషులు పోనీకి ఉండటం, అంత ప్రికాషన్స్ తీసుకోవటం, అది వ్యాప్తి చెంది మరీ ఎక్కువగా వస్తున్న సందర్భంలో చాలా ఇబ్బంది పడ్డారు ప్రజలంతా కూడా. తినడానికి తిండి దొరక కూడా కొన్ని కుటుంబాలు ఎగలోనే ఉన్న పరిస్థితి. అదేవిధంగా వారికి ఎక్కడెక్కడ హోటల్లో ఫుడ్ దిక్కేది కాదు. అటువంటి పరిస్థితుల్లో కూడా ముఖ్యంగా ఆనాడు ఆర్యవైశ్య ప్రముఖులంతా కూడా ముందుకు వచ్చి దానికి సంబంధించి వారికి ఫుడ్ అరేంజ్మెంట్స్, ముఖ్యంగా ఆ ఫుడ్ అరేంజ్మెంట్స్ కార్యక్రమంలో ఎవరికి వారు ఎక్కడికక్కడే వారు ఫుడ్ వండించి ఏర్పాటు చేసి కొంతమందికి భోజనాలు అరేంజ్ చేయటం, ముఖ్యంగా బృందావన కాలనీలో కూడా మహిళలైతేనేమి, పిల్లలైతేనేమి, యువకులైతేనేమి, పెద్దవాళ్ళైతేనేమి, ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమంలో పాలు పంచుకొని వారికి ఆహార పట్లాలు అందజేయడం అయితేనేమి, అదేవిధంగా డాక్టర్స్ కావచ్చు, ఇతర వాణిజ్యం చేస్తున్న వ్యాపారాలు చేస్తున్న వారు కావచ్చు, వారంతా కూడా మేము చేస్తున్న కార్యక్రమాలకి కొన్ని ప్రజలకి, కొన్ని గ్రామాలు అయితేనేమి, కొన్ని వార్డులు అయితేనేమి, పేద ప్రజలకి ఆనాడు కోవిడ్ బారిన పడిన వారికి మనం కూరగాయల పంపిణీ కార్యక్రమానికి కూడా ఎంతోమంది ముందుకొచ్చి చాలా డబ్బును కూడా దానంగా ఇవ్వటం జరిగింది. అటువంటి కార్యక్రమాలు మీరంతా కూడా చేసినందుకు ముఖ్యంగా మీ అందరికీ కూడా చేతి ఎత్తి నమస్కరిస్తాను. అదేవిధంగా ఇంకపోతే మేము ప్రత్యక్షంగా చూసాం. ఎందుకంటే ఒక పక్క గవర్నమెంట్ హాస్పిటల్స్ కోవిడ్కి సరిపోవడం లేదు, అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్స్లో డాక్టర్ రామస్వామి గారు కావచ్చు, ఎందుకంటే అన్ని హాస్పిటల్స్కి ఈ కోవిడ్ కేసులు పోవు, రామస్వామి హాస్పిటల్ కావచ్చు, ఆ రోజు ఎంతమందిని ప్రాణాలు కాపాడాడో నేను చూశాను ప్రత్యక్షంగా. ఆ రోజు నిజంగా ఇందాక చెప్పారు, ఆక్సిజన్ చిక్కక చాలా ప్రాణాలు కూడా పోయినాయి. అటువంటి సమయాల్లో డాక్టర్ గారు మాకు ఫోన్ చేశారు. మేము డే అండ్ నైట్ కూడా ఎప్పుడు కావాలన్నా కూడా మీరు ఫోన్ చేయండి, మేమేమి నైట్ టైం అని చూడకుండా మాకు చెప్పండి, ఎందుకంటే ఆక్సిజన్ అనేది ప్రాణాలు కాపాడుతుంది కాబట్టి అటువంటి ఆక్సిజన్ని మనం అందించాలని చెప్తే ఆ రోజు మాకు డాక్టర్ రామస్వామి గారు ఫోన్ చేసిన వెంట ఎక్కడ కూడా హాస్పిటల్కి ఇబ్బంది కాకుండా ప్రతి నిత్యం కూడా ఆక్సిజన్ కోసం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే విధంగా అక్కడ కలెక్టర్ గారితో మాట్లాడి ఆ రోజు కొన్ని వందల మంది ప్రాణాలు కాపాడటం జరిగింది. అది ముఖ్యంగా రామస్వామి గారి ఘనతను కూడా తెలియజేస్తాను. ఒక్క రామాయపట్నం పోర్టు స్టార్ట్ చేసి ఫినిషింగ్ స్టేజ్కి వచ్చిందంటేనే, ఒక ఫిషింగ్ హార్బర్ ఆల్మోస్ట్ స్టార్ట్ చేసి ఫినిషింగ్కి వచ్చిందంటేనే, అదేవిధంగా రామాయపట్నానికి అనుబంధంగా దాదాపు 5,000 ఎకరాలు మన కావలికి ఆనుకొని ఇండస్ట్రియల్ హబ్ రాబోతుందంటేనే, రేపు మన కావలి తుమ్మలపెంట నుంచి మన్నకదిన్నె దాకా ఉన్న 7,000 ఎకరాలు ఒక హబ్బు రాబోతుందంటే, ఈరోజు ఒక్కటి ఆలోచన బృందావన కాలనీ చాలా మంది అంటారు, జగనన్న ప్రభుత్వం రాకముందు ఒక అంకణం ఎంత ఉంది, ఈరోజు ఎంత ఉంది అంటే, ఈరోజు మీరంతా కూడా కోటేశ్వరులు అయ్యారంటే అంతే, అభివృద్ధి. అదే అభివృద్ధి అంటే మన ఇన్కమ్ ఏ విధంగా పెరుగుతుంది అనేది ఒక అభివృద్ధి. ఈరోజు ఒక ఈ ట్రంక్ రోడ్ బృందావన కాలనీ నుంచి ముసునూరు దాకా డ్రైన్ అట్లా పడిందో లేదో 5 లక్షలు, 7 లక్షలు, 10 లక్షలు చెప్తున్నారు అంకణం. అంటే ఈరోజు 50 అంకణాలు ఉండేవాడు 50 లక్షలకి అమ్ముకో, 50 లక్షలు ఉండేది 50 లక్షలు. ఈరోజు 5 లక్షలు అంటే 2.5 crore.
అదే డెవలప్మెంట్ అంటే. ఆ డెవలప్మెంటే మనకి మళ్ళీ రావాలంటే ఈరోజు రామాయపట్నం పోర్టు అయిపోతుంది కాబట్టి ఆ ఇండస్ట్రీస్ కూడా మళ్ళీ రాబోతున్నాయి. వాటన్నింటినీ కూడా తెప్పించే బాధ్యత తప్పకుండా మేము తీసుకుంటాము. తప్పకుండా కావలి నియోజకవర్గం నేను చెప్తున్నాను, ఎందుకంటే ఈరోజు ఒక చెన్నై కావచ్చు, ఒక బాంబే కావచ్చు, ఒక కలకత్తా కావచ్చు, ఒక మ్యాంగ్లూరు కావచ్చు, ఒక న్యూయార్క్ కావచ్చు, ఒక సింగపూర్ కావచ్చు, ఈ విధంగా పట్టణాలు ఎక్కడ డెవలప్ అవుతాయి? ఎక్కడైతే సీకోస్ట్ ఉంటుందో, ఎక్కడైతే నదీ తీర ప్రాంతం ఉంటుందో అటువంటి ప్రాంతాల్లో మనకి ఈ పోర్ట్స్ లాంటివి వచ్చినాయి అంటే ఆటోమేటిక్గా కావలి కాస్త కావలి పట్టణంగా తయారవుతుంది, మహానగరంగా తయారవుతుంది. అఫ్కోర్స్ మనం చూడకపోవచ్చు, మన మనవలు చూడొచ్చు, మన కొడుకు చూడొచ్చు. సో ఇది డెవలప్మెంట్ అంటే. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి, మనకి ఇన్కమ్ ప్రతి ఒక్క ఎలక్షన్స్లో కూడా నాకు సహకరించిన ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా ఈరోజు ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పిన మీదటే మా మిత్రులంతా కూడా కలిసి ఒక్కరోజు ముందు ప్లాన్ చేసి చెప్పిన మీదట మీరంతా కూడా ఇక్కడ ఆప్యాయంగా వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వేదిక మీద ఉన్న పెద్దలు, రీజన్ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు డాక్టర్ మనోహర్ బాబు గారికి, అదేవిధంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మామిడి రామకృష్ణ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేస్తున్న ఆర్యవైశ్య సంఘం మరియు ఆర్యవైశ్య ప్రముఖులకు, మిత్రులకు, సోదరులకు, పెద్దలకు, మీడియా సోదరులకు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా చాలా సంతోషం, మీరంతా కూడా ఇక్కడికి రావటం, నా స్వగృహంలో ఈ ఆత్మీయ సమావేశంలో పాలు పంచుకోవటం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ముఖ్యంగా ఆర్యవైశ్యులు అంటేనే ఎంతో వినయ విధేయతలతో ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానించి ఆప్యాయంగా హక్కున చేర్చుకునే వ్యక్తులు ఆర్యవైశ్యులు. అందుకే వాళ్ళు ఎప్పుడు కూడా వ్యాపారాలు కూడా రాణిస్తూ ఉంటారు. అటువంటి మంచితనం ఉండబట్టే వారు వ్యాపారాలు ఎదగడమే కాకుండా మంచి ఉన్నత స్థాయికి కూడా పోవటం జరిగింది. అటువంటి ముఖ్యులు. అదేవిధంగా కావలి పట్టణంలో ముఖ్యంగా ఇందాక సోదరులు చెప్పినట్టు రాజకీయాలు ఏదైనా శాసించాలంటే ప్రముఖ పాత్ర ఆర్యవైశ్య సోదరులు నిజంగా పోషిస్తారని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే గతంలో పెద్దలు గౌరవనీయులు దివంగత నేత కలికి యానాదిరెడ్డి గారు, కలికి యానాదిరెడ్డి గారికి ముఖ్యంగా ముఖ్య అనుచరుడిగా యానాది శెట్టి గారు ఏ విధంగా సేవ చేశాడో కూడా మీ అందరికీ తెలుసు. ఒక మంచి వ్యక్తిగా కూడా ఆనాడు అనేక సేవలు చేయటం, ఏదైనా పని ఉంటే మరి తీసుకెళ్ళి పని చేయించడం, ఇవన్నీ కూడా మనం చూసాం. అందుకే యానాది శెట్టి గారు యానాదిరెడ్డి ఉన్నప్పటి నుంచి ఆయన చనిపోయినంత వరకు కూడా ఎంతో మంచి పేరు తెచ్చుకున్నాడు. అదేవిధంగా ఇందాక పెద్దలు చెప్పినట్టు కనుమగుపూడి నారాయణ, అదేవిధంగా ఇంకా మా సోదరులు చాలా మంది ఉన్నారు. వారంతా కూడా ఈరోజు నాతో పాటు కలిసి అడుగు వేస్తున్నారు. తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు కూడా వారికి ఉండాలి. అదేవిధంగా వారు కూడా మీకోసం ఎప్పుడు కూడా ముందుండి మంచి పనులు చేస్తూ మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలని నేను మనసారా కోరుకుంటా ఉన్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.